చనిపోయే ముందు మనిషి ఏం అనుభవిస్తారో మీకు తెలుసా? గరుడ పురాణం ప్రకారం మృత్యువు సాధారణ వ్యక్తులకు వచ్చేటప్పుడు ఆ వ్యక్తి ఏం అనుభవిస్తారో ఈ వీడియోలో చూద్దాం. ఒక సాధారణ వ్యక్తి యొక్క ఆయుష్ పూర్తి అయినప్పుడు ముందుగా దైవయోగం వల్ల వారి శరీరం రోగయుక్తం అవుతుంది. ఇంద్రియాలు వికలమైపోయి బలము, తేజస్సు, వేగము శిథిలమైపోతాయి. కోటి తేళ్లు ఒకేసారి కుట్టినంత బాధ కలుగుతుంది. మెల్లగా శరీరంలో చైతన్యం తగ్గుతూ ఉంటే జడత్వం పెరుగుతూ ఉంటుంది. యమదూతలు మృతి చెందుతున్న వ్యక్తికి మాత్రమే కనిపిస్తారు. చావబోతున్న వ్యక్తి పక్కనే వచ్చి నిలబడతారు. యమదూతలను చూసిన వెంటనే జీవుడు భయపడిపోయి వారికి కనబడకుండా ఉండటానికి తన శరీరంలో ఏదో ఒక భాగంలో దాక్కోవడానికి ప్రయత్నిస్తాడు. శరీరంలో ప్రాణం ఎక్కడ దాక్కుందో యమదూతలకు సులువుగా తెలిసిపోతుంది. వారు జీవుడి ప్రాణాలని గేలంతో లాగడం మొదలు పెడతారు. అప్పుడు జీవుడి ప్రాణం అతి బలవంతం మీద కంఠం దాకా వచ్చి బయటికి రావడానికి మొరాయిస్తుంది. ఈ పెనుగులాటలో మనిషి ముఖం చాలా వికృతంగా తయారవుతుంది. నోటి నుంచి నురగ, ముక్కు నుంచి ద్రవం కారుతూ ఉంటుంది. తరువాత జీవుడి ప్రాణం ఆహాకారం చేస్తూ అహంకారం మమకారాలను ఇంకా వదులుకోలేక యమభటులకు లొంగిపోయి బయటకు పోతుంది. అలా పోతూ పోతూ కూడా తన ఇంటి వైపు, తన ఆలబిడ్డల వైపు ఆర్తిగా కనుమరుగు అయ్యేదాకా చూస్తూనే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో హరహర మహాదేవ అని కామెంట్ చేయండి.